Hi friends, good morning, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే చుక్కకూర ఉంది. చుక్కకూరని ఈరోజు పచ్చడి చేయాలనుకుంటున్నాము. చుక్కకూర పచ్చడి ఎలాగుంటుందో చూడాలి. చుక్కకూరని అలాగ చాట్లో వేసుకొని ఏమన్నా పాడైపోయి ఉంటాయి ఏమన్నా తీసేసిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద బాండీ పెట్టేసి ఎండు మిరపకాయలని కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత అవి పక్కన పెట్టుకొని ఇంక తర్వాత టమోటాలు టమోటాలను కూడా కొంచెం ఫ్రై చేయాలన్నమాట లైట్గా. ఈ టమోటాలు ఒక్కటి సరిపోయిద్ది అనమాట. ఇంకా చింతపండు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చుక్కకూర కొంచెం పుల్లగానే ఉంటుంది కాబట్టి ఇంకా చింతపండు అవసరం లేదు, ఈ టమోటాలతోనే సరిపోతుంది. టమోటాలు కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా చుక్కకూరని వేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. కాడలు ఉన్నా ఏం కాదు, కాడలు కూడా మెత్తగా అయిపోతాయి. ఇంకా దీనిలో ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, చుక్కకూరలో ఉన్న వాటరే సరిపోతుంది. చుక్కకూర అంతా బాగా వేసిన తర్వాత అంతా వేసిన తర్వాత అంతా కలిసేలాగా తిప్పుకోవాలన్నమాట. టమోటాలు చుక్కకూర రెండు కలిసేలాగా బాగా తిప్పుకోవాలి. టమోటాలు అలానే అడుగునుంటే మాడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి అలాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. ఇలాగ అయిపోయింది లాస్ట్కి. ఇంకా అది బాగా మెత్తగా అయిపోయింది, మనం మిక్సీ వేయాల్సిన అవసరం కూడా లేనట్లు అయ్యింది. మనము ఫస్ట్ మిరపకాయలు వేసుకున్నాం కదా, ఆ మిరపకాయలని ఫస్ట్ చెయ్యాలి. అలాగా మిక్సీలో వేసుకొని మెత్తగా చెయ్యాలి. ఇక ఇత్తనాలు కొంచెం పొడి పొడిగా ఉండేలాగా. ఇంకా మనం ఉడకబెట్టిన చుక్కకూర టమోటాలు కూడా వేసేసేయాలి దానిలో. జీలకర్ర కూడా యాడ్ చేయాలి ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పలేదు మీతోటి. మిరపకాయలతో పాటు యాడ్ చేయాలి, కొంచెం ఫ్రై చేయాలి. ధనియాలు కూడా ఫ్రై చేస్తారు. నా దగ్గర ధనియాలు లేకపోయేసరికి నేను ఫ్రై చేయలేదు. ఇంకా అలాగా మెత్తగా అయ్యింది. చూస్తుంటే గోంగూర పచ్చడి కలర్లోనే ఉంది దాదాపుగా. ఇంకా అలాగ మొత్తం కలిసి ఉండిద్ది. ఇంకా తీసిన తర్వాత ఇంకా తీసేసి ఇంకా స్టవ్ మీద తాలింపు పెట్టుకొని ఇంకా తాలింపు వేసుకోవాలి. ఇంకా అంతేను, పెద్ద ప్రాసెస్ ఏం లేదు. కొంచెం ఆయిల్ వేసుకొని అది ఫ్రై అయ్యాక కొంచెం తాలింపు గింజలు వేసుకొని ఆనియన్ వేయాలి. ఆనియన్ వేసిన తర్వాత ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, మనం మిక్సీ వేసుకున్నాం కదా ఆ పచ్చడి కూడా వేసేసేయాలి. నేను ధనియాలు వేయలేదు కదా, అందుకని చెప్పేసి కొంచెం ధనియాల పౌడర్ ఉంటే వేసాను. సాల్ట్ కూడా మనం యాడ్ చేయలేదు. ఇంక ఇప్పుడు సాల్ట్ కూడా చూసుకొని వేసుకోవాలి మనకి సరిపడినంత. అంతేను ఫ్రెండ్స్, వేడి వేడిగా చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. మా రిషులకి అయితే నచ్చింది చుక్కకూర పచ్చడి, అది తీసుకొని తింటుంది కొంచెం.
మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.